నంద్యాల పింగళి సూరన స్మారక శాఖ గ్రంథాలయంలో యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల ముగింపు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. గ్రంథాలయ ఇన్ఛార్జ్ శ్రీధర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న ముఖ్య అతిథిగా హాజరై పింగళి సూరన్న చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన కోలాటం అందరినీ అలరించింది. అనంతరం గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా నిర్వహించిన వివిధ పోటీల్లో విద్యార్థులకు బహుమతులు, ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రంథాలయాలు విజ్ఞానం భండాగారాలని, ఎందరో మహానుభావుల త్యాగాలు ఈ గ్రంథాలయాలన్నారు. గ్రంథాలయ అభివృద్ధికి కృషి చేస్తామన్నారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు కొప్పుల ప్రసాద్, నీలకంఠమాచారి, ఎండి రఫీ, శారదా విద్యాపీఠం విద్యాసంస్థ అభివృద్ధి సభ్యురాలు వసుంధరాదేవి తదితరులు పాల్గొన్నారు.
ఈ గ్రంథాలయాలు ఉండబట్టే మనమందరం కూడా చదువుకుంటున్నాం, జ్ఞానం సంపాదిస్తున్నాం. జ్ఞానం రావటం వల్ల మనం మన యొక్క అన్ని విధాల మానసిక, శారీరక, మనో వికాసం వీటి వల్లనే వస్తుందని చెప్పడం వల్ల ఎంత మాత్రం అతిశయోక్తి కాదు. ఇలాంటి గ్రంథాలయాలను పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మన పైన, అందరిపైన ఉంది. గతంలో ఎంతో మంది వీటి కోసం వాళ్ళ యొక్క అన్ని విధాల వాళ్ళ ఆస్తి పాస్తులను వీటి కోసం కేటాయించి గ్రంథాలయ ఉద్యమాలను వాళ్ళు పెద్ద ఎత్తున వాళ్ళ యొక్క శ్రమను, ధనాన్ని, సమయాన్ని వెచ్చించడం వల్ల ఇలాంటి గ్రంథాలయాలు వచ్చి.
మనము సెల్లుకు అడిక్ట్ అవుతున్నాం. అదే సెల్లు చూసే టైంలో కొంత సమయం మనం గ్రంథాలయానికి కేటాయిస్తే మనం జ్ఞానం సంపాదించుకుంటాము. అలాగే మన సమయాన్ని మంచి మంచిగా ఉపయోగించినట్లు అవుతుంది. నంద్యాల పట్టణ ప్రజలందరికీ కూడా ఫలాని చోట గ్రంథాలయం ఉంది, ఇంద్రప్రస్థ బ్యాక్ సైడ్ గ్రంథాలయం ఉందని మేము తెలియజేస్తున్నాము. ఇక్కడికి వచ్చి మీ సమయాన్ని జ్ఞానం కోసం కేటాయించి అలాగే మీ ఇంట్లో వాళ్ళతో కూడా ఇక్కడ చదివినవి అక్కడ చెప్పేసి ఆ, గ్రంథాలయాన్ని ఎంకరేజ్ చేయాలని నేను కోరుకుంటున్నాము.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.